Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మనం మామూలుగా శుక్రవారం పూజలు చేస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు శుక్రవారం కానీ మంగళవారం కానీ ఇలా నెలలో ఒక్కసారైనా ఉప్పు దీపం అనేది పెట్టుకుంటే చాలా చాలా మంచిదండి. మనకు ఉప్పు అంటేనే లక్ష్మీదేవి అండి, లక్ష్మీదేవితో సమానం అన్నమాట. ఇలా ఉప్పు దీపం పెట్టుకోవడం వల్ల చాలా చాలా మంచి జరుగుతుందండి. ఇప్పుడు ఇది ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం రండి.
ఒక కంచు ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ మన ఇంట్లో ఏది అవైలబుల్ అంటే అది తీసుకొని ఇలా పసుపు పూసి బొట్లు పెట్టుకోవాలండి. ఇప్పుడు మట్టి ప్రమిదలో ఉప్పు అనేది వేసుకొని మట్టి ప్రమిదికి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇలా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత మనము పూలు అనేది అలంకరించుకోవాలి. మనకు నచ్చిన పూలండి, ఇంట్లో ఏది అవైలబుల్లో ఉంటే అవి తీసుకోవచ్చు. ఇదే పెట్టాలనేసి ఏం లేదు. ఒక్కసారైనా ఇలా చేసుకోండి, చాలా చాలా మంచిదండి. ఎన్ని కష్టాలున్నా పోతాయండి మనకు. ఉప్పు మహాలక్ష్మి కదండి. ఇలా లక్ష్మీ దీప మహాలక్ష్మి దీపము ఒక నెలకు ఒక్కసారైనా పెట్టుకోండి, మీ ఉన్న కష్టాలన్నీ పోతాయి. ఇలా పెట్టుకున్న తర్వాత ప్రమిద ఒకటి కానీ రెండు కానీ తీసుకోవచ్చండి. నేను రెండు ప్రమిదలు తీసుకొని పసుపు పూసి బొట్లు పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఎరుపు ఒత్తి పసుపు ఒత్తి వేసుకున్నాను, నెయ్యి పోసుకున్నాను. ఇప్పుడు ఈ దీపం అనేది వెలిగించుకుందామండి.
పూజ రూమ్లో ఈ కుబేర ముగ్గు అనేది నేను చాలా సంవత్సరాలంటే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుందండి వేసి, పెయింట్ అనేది వెళ్ళిపోతూ ఉంది. అందుకని చెప్పి దానిపైనే నేను ముగ్గురాయితోటి గీచాను, అందుకు అలా కనబడుతుందండి. ఇక కుబేర ముగ్గు పైన నేను దీపం అనేది వెలిగించుకున్నాను, ఉప్పు దీపం అనేది వెలిగించుకొని ఇలా పూజ చేసుకున్నానండి. ఇక ప్రసాదం మీకు ఏది ఇంట్లో ఏది మీకు సౌకర్యం ఉంటే అది పెట్టచ్చు అనమాట. ఒకవేళ చేసి పెట్టడానికి టైం లేదంటే కూడా మీరు చక్కెర కానివ్వండి, బెల్లము లేదా ఖర్జూరం ఏది ఉంటే అది, ఫ్రూట్స్ ఏముంటే అవి పెట్టేసి కూడా మీరు పూజ అనేది చేసుకోవచ్చు. శుక్రవారం శుక్రవారం వీలుంటే చేసుకోవచ్చు, లేదంటే ఒక నెలకు ఒక్కసారైనా ఇలా చేసుకుంటే చాలా చాలా మంచిదండి. మన మనసులో ఏం కోరికలు ఉన్నాయో కోరుకొని దీపం అనేది వెలిగించుకుంటే చాలా చాలా మంచిది, మన కోరికలు తీరుతాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.